ఈరోజు మన నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రమైనటువంటి బిజినపల్లి మండలంలో ఈరోజు బీసీ కుల సంఘాల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థి, మరి బీజేపీ పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి, 20 సంవత్సరాలుగా అతను సముచిత స్థానం కల్పించాలని జిల్లా అధ్యక్షునిగా అతను ముందుకొచ్చాడు. మరి అతనికి మద్దతుగా ఈనాడు బిజినపల్లి మండలం నుంచి వివిధ కుల సంఘాల నుంచి వారికి మద్దతు తెలుపుతూ ఉంది. మరి వారు ఎన్నో సంవత్సరాలుగా పనిచేశారు కాబట్టి వారిని పార్టీ గుర్తించి వారి విలువైన సమయాన్ని ఇచ్చి జెండా మోసి ఇంతవరకు పార్టీ మారకుండా పనిచేసినటువంటి పోల్దాస్ రామ్ గారికి వారికి అధ్యక్ష పదవి ఇవ్వాలని కోరుతున్నాం. ఇంతకుముందు అగ్రవర్ణాలు చేశారు. మరి పోయినంతకాలం వారికే ఇస్తూ ఉంటే అత్యధిక జనాభా శాతం ఉన్నటువంటి బీసీలకు మరి బీ సామాజిక వర్గాన్ని గుర్తించి బీసీ ముద్దు బిడ్డ, ముదిరాజు బిడ్డ పోల్దాస్ రామ్ గారికి అధ్యక్ష పదవి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము రాష్ట్ర కమిటీకి. అదేవిధంగా అందరు కూడా కలిసికట్టుగా పోరాడి ఆయనకు ఇచ్చే విధంగా జిల్లా వ్యాప్తంగా పోరాటాలు ఉధృతం చేశామని ఈ సందర్భంగా కోరుతున్నాము.